Politikos ప్రేక్షకులు నమస్కారం. ఈరోజు మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని మేడిపల్లి మండలానికి చెందినటువంటి పిర్జాదిగూడ మున్సిపల్ కార్యాలయంలో ఈరోజు భూభారతి చట్టం పైన అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అది ఏ విధంగా జరుగుతుందో ఒకసారి వీక్షిద్దాం.
నా పేరు రామదాస్ గౌడ్, ఎక్స్ మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడు, పర్వతాపురం పీర్జాదిగూడ మేడిపల్లి సర్పంచ్. 30 ఏళ్ళు సర్పంచ్ చేసిన, 5 ఏళ్ళు మండల ప్రెసిడెంట్ చేసిన, 50 ఏళ్ళ రాజకీయ జీవితం గల వ్యక్తిని ఇక్కడ 3-4 ఊర్లకు. అయితే మీ పర్వతాపురంలో సాలార్జంగ్ కంచ అనేది 360 ఎకరాల కంచె ఉంది. అందులో నుండి సీలింగ్ భూమి 2-3 నంబర్లు ఉన్నాయి. ఒకటి 10, 11, 32 ఎకరాలు, సర్వే నంబరు 1 4 ఎకరాల భూమి, మొత్తము 36 ఎకరాల సీలింగ్ భూమి ఉంది. అందులో నుంచి ఓ 12 ఎకరాల భూమి ఏమో డంపింగ్ యార్డుకు పోయింది. మిగతా భూమి ఎల్లయ్య మల్లయ్య పుల్లయ్య అందరు కబ్జాలలోకి వెళ్ళిపోయింది. అటువంటి భూమి దాని కొరకు ఇప్పుడు తెలియజేయడం జరిగింది. రెండో విషయము, సర్వే నంబర్ 1లో సీలింగ్ భూమి ఓంగా మిగిలిన భూమి లోపల పట్టదారుకు ఉన్నటువంటి హక్కు, దాంట్లో నుంచి 1 ఎకరం భూమి మాకు తెలిసిన బంధువులకు రిజిస్ట్రేషన్ 2003లో రిజిస్ట్రేషన్ అయింది. అయిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్ అయినప్పుడు ఆ డాక్యుమెంట్స్ అంతా గవర్నమెంట్ తీసుకుపోయింది. మొన్న ఈ మధ్యన ఫిబ్రవరిలో రిలీజ్ అయింది. రిలీజ్ అయినాక తహసీల్దార్ దగ్గర పోయి ఇది రిజిస్ట్రేషన్ అయిన డాక్యుమెంట్ ఉంది, నాకు భూమి ఉన్నది కాబట్టి నా పేరు మీద పట్టా పాస్బుక్ ఇవ్వమంటే ఇప్పుడు అయ్యేటట్టు లేదు, మా భూమి వస్తున్నది తర్వాత ఇస్తామంటే అటువంటి దాని డాక్యుమెంట్ను ఇప్పుడు కలెక్టర్కు తెలియజేసి ఆ డాక్యుమెంట్ ఇవ్వడం జరిగింది. ఇంకో రెండో విషయం ఏంటంటే, పర్వతాపురంలో గులామల్గూడ అని ఒక ఆమ్లెట్ గ్రామం ఉంది. దాంట్లో పట్టదారులు 1986, 87, 88, 89లో ఆ భూమి అంతా వాళ్ళకున్న భూమి 12 ఎకరాలు, 24 ఎకరాలు అమ్ముకురు, జీపీఏలు ఇచ్చారు. ఆ జీపీఏ తీసుకున్న వ్యక్తి ఓ 300 మందికి పట్టాలు రిజిస్ట్రేషన్ చేసేసిండు. చేసిన తర్వాత మళ్ళా పట్టదారు చచ్చిపోయినాక ఆ పట్టదారు కారణాల పేరు వస్తుంది, అలా కొడుకులు ఏం చేసారు, ఇంకా వేరే వాళ్ళకు మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసారు. చేసి ఇప్పుడు షాట్ల తవుడు పోసి కుక్కలకి ఎట్లా పెట్టి అన్నట్టు గతంలో కొనుక్కున్న వాళ్ళు రోడ్డు మీద పడి ఏడుస్తున్నారు. కాబట్టి పానీలో అమ్ముకున్న భూమి పానీలో వాళ్ళ పేరు వస్తున్నది కాబట్టి దయచేసి ఆ పేరు తొలగించాలని కలెక్టర్ గారిని కోరడం జరిగింది.
సో రికార్డుల్లో లిటిగేషన్ ఉంటే కంపల్సరీగా అప్పీల్ చేసుకోవచ్చు. ఆర్డీఓ దగ్గర అప్పీల్ పవర్స్ ఉన్నాయి, రివిజన్ పవర్స్ కలెక్టర్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరికన్నా ఏ గ్రీవెన్స్ ఉన్నా కూడా that will be settled in due course. But ఒకటి మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ధరణిలోనూ లేదు, భూభారతిలోనూ లేదు, అది మనకు అధికారం కూడా లేదు. ఏంటంటే we cannot get involved in civil cases. ఇక్కడ మన జిల్లాలో ప్లస్ పర్టికులర్గా ఈ మండలాల్లో బాగా సివిల్ కేసులు అయితే ఉంటాయి కాబట్టి సివిల్ డిస్ప్యూట్లోకి రెవెన్యూ కోర్టులు ఇన్వాల్వ్ కావు. Okay, we only deal up to revenue records. Records లో పొరపాటు జరిగిన దానికి, రికార్డ్స్ లో తప్పు ఉన్నదానికి మీరు అప్లికేషన్ పెట్టుకుంటే తప్పనిసరిగా దాన్ని సాల్వ్ చేసే అధికారం మనకు భూభారతిలో ఉంది. కొన్ని పవర్స్ తహసీల్దార్ దగ్గర ఉన్నాయి, కొన్ని పవర్స్ ఆర్డీఓ దగ్గర ఉన్నాయి, కొన్ని పవర్స్ జేసీ గారి దగ్గర, నా దగ్గర ఉన్నాయి. సో ఉన్నాయి కాబట్టి వెరిఫికేషన్ చేసి కంపల్సరీగా వెరిఫై చేసి పాత రికార్డ్స్ వెరిఫై చేస్తాము, ఇప్పుడు రికార్డ్స్ వెరిఫై చేస్తాము, అన్ని పార్టీస్, అన్ని ఇంట్రెస్టెడ్ పార్టీస్కి నోటీస్ ఇస్తాము, ఇచ్చి కంపల్సరీగా దాన్ని డిస్పోజ్ చేస్తాము.
అమ్మేసిన. మళ్ళీ 2000 సంవత్సరంలో ఇంకో రిజిస్ట్రేషన్ చేసేసారు ఆ భూమి. ఈ పోయి కొనుక్కున్న వాళ్ళంతా రోడ్డు మీద పోయి ఏడుస్తున్నారు. ఆ జీపే ఇచ్చింది కాబట్టి అందులో పట్టదారు కారణం వల్ల పేరు వస్తుంది కాబట్టి నా పేరు ఉన్నదని చెప్పి కొనేసి
సో ఇప్పుడు రికార్డ్స్ అవి తీసేసి ప్లాట్లను రాయాల్సి ఉంటుంది.
గదే అంటున్నా.
ఓకే, తప్పనిసరిగా అది కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనకు అధికారం ఉంది, ధరణిలో అది లేదు.
సరే సరే అది పెట్టుకుంటే
ఇప్పుడు కంపల్సరీగా అది కరెక్షన్ బేసిక్గా రికార్డ్స్ లో పలానా పేరు వస్తుంది, ఫర్ ఎగ్జాంపుల్ అశోక్ అనే పేరు వస్తుంది, ఉండకూడదు, ప్లాట్లను ఉండాలి. ప్లాట్లను ఉండాలి అంటే మీరు అప్లికేషన్ పెట్టండి, కంపల్సరీగా ప్లాట్స్ అని రాస్తాం.
Thanks.
Bhubharati మనకు ఆ ప్రొవిజన్ ఇచ్చింది. ఓకే, మీరు అప్లికేషన్ పెట్టుకుంటే ఆ కరెక్షన్ ప్రొవిజన్స్ మనకు ఆర్డీఓకి ఇవ్వడం జరిగింది. Okay, RDO will correct. Okay, in fact RDO ఒకవేళ తప్పు, ఒకవేళ రిజెక్ట్ చేసినా కూడా దాన్ని మీరు అప్పీల్ చేసుకునే అధికారం కూడా మనకు భూభారతి ఇచ్చింది కాబట్టి all those problems will be settled. ఇందాక ఒకళ్ళు ఏదో అడిగారు పెండింగ్ నాలా అప్లికేషన్ అంటే నాలా ఆల్రెడీ అయిపోయింది, అయినా కూడా రికార్డులో వస్తుందని. సో నాలా పెండింగ్ నాలాకి ఆల్రెడీ ఇప్పుడు మనకు ఆన్లైన్ లో ఉంది, ఇవాళ కూడా పెట్టుకోవచ్చు మీరు. Okay, you can consult tahsildar office, tahsildar office లో మీకు గైడ్ చేస్తారు, పెట్టుకుంటే తప్పనిసరిగా అప్రూవ్ చేస్తారు. ఇందాక జేసీ గారు క్లియర్ గా చెప్పారు, ఎవరు వారసులు అని వస్తే వాళ్ళకి చేసేసారు అఫిడవిట్ తీసుకొని. చట్టంలో కూడా అదే ఉంది, రిజెక్ట్ చేసే అధికారం తహసీల్దార్కి లేదు. కానీ భూభారతి చట్టంలో పాత రోజుల్లో లాగా క్లియర్ గా నోటీస్ ఇచ్చి ఎవరైతే అప్పీల్ చేస్తారో అప్లికేషన్ పెట్టుకున్నారు, అప్లికేషన్ పెట్టుకుంటే కంపల్సరీగా నోటీస్ ఇవ్వాలి, ఫీల్డ్ ఎంక్వైరీ చేయాలి, ఇంకెవరైనా వారసులు ఉన్నారేమో తెలుసుకొని అందరికీ సమాన హక్కులు కల్పించేట్టు మనకు భూభారతి చట్టం కల్పించింది. సో బట్ ఇంత ముందులాగా డిలే కాకుండా మొత్తం ప్రాసెస్ ని ఒక 1 మంత్ లోనే, అప్లికేషన్ పెట్టుకున్న 1 మంత్ లోనే కంప్లీట్ అయ్యేట్టు భూభారతి చట్టంలో పెట్టడం జరిగింది. తర్వాత మ్యూటేషన్ గురించి అడిగారు. మనకి ధరణి చట్టంలోను ప్లస్ ఈ భూభారతి చట్టంలో కూడా రిజిస్ట్రేషన్ కమ్ మ్యూటేషన్, అంతకుముందు రిజిస్ట్రేషన్ ఎక్కడో రిజిస్ట్రేషన్ ఆఫీస్లో జరిగేది, మ్యూటేషన్ తహసీల్దార్ ఆఫీస్లో జరిగేది. అది డిలే అవుతూ ఉండేది కాబట్టి దాన్ని అవాయిడ్ చేయడానికి రిజిస్ట్రేషన్ కమ్ మ్యూటేషన్ మనకి తహసీల్దార్ ఆఫీసులోనే పెట్టడం జరిగింది భూభారతిలో. కాకపోతే ధరణిలో అలాంటిది ఏదైనా జరిగితే పొరపాటున ఒకళ్ళ భూమి ఇంకొకళ్ళు ఎవరైనా రిజిస్ట్రేషన్ అంటే రికార్డులో ఉంటేనే రిజిస్ట్రేషన్ చేసుకోగలుగుతారు, రికార్డులో లేకపోతే రిజిస్ట్రేషన్ చేసుకునే అధికారం కూడా లేదు. బట్ రిజిస్ట్రేషన్ జరిగితే వెంటనే ఆటోమేటిక్ మ్యూటేషన్ జరిగేది. కానీ ఈ చట్టంలో, భూభారతి చట్టంలో అలాంటిది ఏదైనా జరిగితే వెంటనే అప్పీల్ చేసుకునే అధికారము ఎవరికైనా ఆ భూమి మీద హక్కు ఉందని ఎవరు అనుకుంటున్న భూమి మీద ఉన్నోళ్ళు కానీ, లేకపోతే పక్కా సర్వే నెంబర్ వాళ్ళు కానీ, ఆర్ ఎవరైతే ఆ భూమి మీద మాకు హక్కు ఉంది, మేము ఇంతకుముందే కొనుక్కొని ఉన్నాము, మేము ఖాతాలో ఉన్నాము, మాకు పాత పాస్బుక్లు ఉన్నాయని ఎవరైనా అనుకుంటున్నారో వాళ్ళు కూడా అప్పీల్ చేసుకోవడానికి క్లియర్గా ఆర్డీఓకి అప్పీల్ చేసుకోవడానికి మనకి ప్రొవిజన్ అవైలబుల్ ఉంది భూభారతిలో. దానివల్ల ఎవరైనా పొరపాటున తహసీల్దార్ తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు జరిగితే ఆర్డీఓ దాన్ని రివర్స్ చేసే అధికారం మనకు భూభారతి ఆర్డీఓకి ఇవ్వడం జరిగింది. అది పెండింగ్ మ్యూటేషన్, ఆటోమేటిక్ మ్యూటేషన్ గురించి.
చూశారు కదండి, ఈరోజు భూభారతి చట్టం పైన అవగాహన కార్యక్రమంలో భాగంగా కలెక్టర్ గారు, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారు చట్టానికి సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని కూడా రైతులకు అర్థమయ్యే విధంగా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రైతులు అడిగినటువంటి ప్రతి సమస్య క్వశ్చన్లకు కూడా వారు సమాధానం చెప్పడం జరిగింది. రైతులు తమ యొక్క పాస్ పుస్తకంలో చిన్న చిన్న లోపాలు ఉన్నట్లయితే అవి సరి చేసుకునేటువంటి వెసులుబాటు కూడా ఈ చట్టంలో పొందుపరిచారని చెప్పి కలెక్టర్ గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రైతులకు ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా, భూములకు సంబంధించినటువంటి ప్రతి సమస్యను కూడా ఈ చట్టంలో మార్పులు చేసుకోవడానికి అవకాశం కల్పించారని చెప్పేసి కలెక్టర్ గారు తెలియజేయడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ సుధాకర్తో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.